Hi friends, welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో నాకు తెలిసిన కొన్ని అరబిక్ పదాలైతే మీ ముందుంచడం జరిగింది. నేను కూడా ఒక అరబిక్ లర్నర్నేనండి. నాకు పూర్తి అరబిక్ అయితే రాదు. నేను ఏ వీడియోస్లో కూడా నాకు పూర్తి అరబిక్ వచ్చు అని నేను ఎందులో కూడా చెప్పలేదు. నేను అరబిక్ నేర్చుకుంటూ నాకు తెలిసిన పదాలని ఇంకొంతమందికి ఉపయోగపడతాయనే ఒక మంచి ఉద్దేశంతోనైతే నేను ఈ వీడియోస్లలో అప్లోడ్ చేస్తున్నా. గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళకి లేదా ఎవరైనా గల్ఫ్కి కొత్తగా రావాలనుకునే వాళ్ళకి ఈ వీడియోస్ అయితే చాలా ఉపయోగపడతాయి. మీ ఫ్రెండ్స్లో కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే వీడియోస్లో ఏమైనా తప్పులుంటే కామెంట్లలో చెప్పండి, నేను ఏమాత్రం కూడా ఫీల్ అవ్వను. ఎందుకంటే మనం ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా నిత్య విద్యార్థులమే, నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. కాబట్టి తప్పులుంటే కామెంట్లో చెప్పండి. ఇంకా ఈరోజు వీడియోలో ఏముందో లేట్ చేయకుండానైతే చూసేద్దాం. నువ్వు అందంగా ఉన్నావు. దీన్ని ఇంగ్లీష్లో you are beautiful, you are beautiful అని ఆడవాళ్ళని అంటారు. అదే మగవాళ్ళనైతే you are handsome అంటారు. అదే అరబిక్లో ఆడవాళ్ళని ఇంతి జమీలా, ఇంతి జమీలా అని అంటారు. మగవాళ్ళనైతే ఇంత జమీల్, ఇంత జమీల్ అంటారు. You are beautiful అని ఆడవాళ్ళకి ఇంతి జమీలా అని చెప్తారు అరబిక్లో. You are handsome అని మగవాళ్ళకి ఇంత జమీల్, ఇంత జమీల్ అని చెప్తారు. అక్కడ ఎఫ్ అని బ్రాకెట్లో ఉంది, అది ఎఫ్ అంటే ఫీమేల్కి, ఆడవాళ్ళకి, ఎం అంటే మేల్, మగవాళ్ళకి వర్తిస్తుంది. ఎందుకు నవ్వుతున్నావు అనడాన్ని ఇంగ్లీష్లో why are you laughing అంటారు. Why are you laughing అంటే ఎందుకు నవ్వుతున్నావు అని అర్థం. దాన్ని అరబిక్లో లేష్ తద్హక్, లేష్ తద్హక్ అంటారు. లేష్ అంటే ఎందుకు, తద్హక్ అంటే నవ్వుతున్నావు అని అర్థం. లేష్ తద్హక్ అంటే ఎందుకు నవ్వుతున్నావు అని అర్థం. తద్ ప్లస్ హక్ is equal తద్హక్ అంటే నవ్వడం. మీకు అర్థం కావడానికి నేను అక్కడ కింద ఒక పదాన్ని విడదీసి చెప్పాను. తద్హక్ అంటే నవ్వడం, ఎబ్కి లేదా ఎబ్షి అంటే ఏడవడం అని అర్థం. ఇక్కడ ఎందుకు నవ్వుతున్నావు అంటే అరబిక్లో లేష్ తద్హక్ అని అంటారు. ఇందాక నేను చెప్పాను కదా, ఎందుకు నవ్వుతున్నావు అంటే లేష్ తద్హక్ అని అంటారు. లేష్ అంటే ఎందుకు, తద్హక్ అంటే నవ్వుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు అని మగవాళ్ళని అడిగేటప్పుడు అడగాలి లేష్ తద్హక్. ఇక్కడ ఎం అంటే మేల్, ఎఫ్ అంటే ఫీమేల్. లేష్ తద్హక్ అంటే ఎందుకు నవ్వుతున్నావు అని మగవాళ్ళని అడిగేటప్పుడు అడగాలి. అదే ఆడవాళ్ళని అడగాలంటే లేష్ తద్హకీన్, లేష్ తద్హకీన్ అని ఫీమేల్ ఆడవాళ్ళని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో why are you laughing అని అంటారు.
నువ్వు నవ్వు, నువ్వు నవ్వు అనడాన్ని ఇంగ్లీష్లో you laugh, you laugh అంటారు. యు అంటే నువ్వు, లాఫ్ అంటే నవ్వు అని అర్థం. దీన్ని అరబిక్లో తద్హెక్, తద్హెక్ అంటారు. నేను ఇందాక మీకు ముందు చెప్పినప్పుడు తద్హక్ దాకి ఏత్వం లేదు, తద్హక్ అంటే నవ్వడం. నువ్వు నవ్వు అనడాన్ని తద్హెక్, తద్హెక్ అని అంటారు. ఇక్కడ నువ్వు అంటే ఇంతి వస్తుంది కదా, ఇంత వస్తుంది కదా, ఇంత తద్హెక్ అంటే అది రాంగ్ అవుతుంది. తద్హెక్, తద్హెక్ అని చెప్తారు. పర్ఫెక్ట్ అరబీ వచ్చిన వాళ్ళైతే తద్హెక్ అంటే you laugh అని అర్థం. ఇంకా మనలాగా నార్మల్ అరబిక్ మాట్లాడే వాళ్ళైతే ఇంతి తద్హెక్ లేదా ఇంత తద్హెక్ అని మనం అంటాము. మనం నేర్చుకునే వాళ్ళము. నేను కూడా లర్నర్నే, మీతో పాటు నేను కూడా లర్నర్నే. నాకు పూర్తి అరబిక్ రాదు, నేను కూడా నేర్చుకుంటూ మీకు చెప్తున్నాను వీడియోస్లలో. You laugh అంటే తద్హెక్ అని అర్థం. నువ్వు నవ్వకు, నువ్వు నవ్వకు దీన్ని ఇంగ్లీష్లో you don't laugh, you don't laugh అని అంటారు. అదే అరబిక్లో లా తద్హెక్, లా తద్హెక్ అంటే నువ్వు నవ్వకు అని అర్థం. నువ్వు నవ్వు అంటే తద్హెక్, నువ్వు నవ్వకు అంటే లా తద్హెక్ అని అర్థం. గట్టిగా నవ్వకు లేదా బిగ్గరగా నవ్వకు దీన్ని ఇంగ్లీష్లో don't laugh out aloud అంటారు. Don't laugh out aloud అంటే గట్టిగా నవ్వొద్దు, బిగ్గరగా నవ్వకు అనే అర్థం వస్తుంది. దీన్ని అరబిక్లో లా తద్హెక్ బిసౌత్ ఆలే, లా తద్హెక్ బిసౌత్ ఆలే అంటే గట్టిగా నవ్వకు అని అర్థం. లా తద్హెక్ బిసౌత్ ఆలే అని అరబిక్లో చెప్తారు. నేను కూడా నేర్చుకుంటూ మీకు వీడియోస్లలో చెప్తున్నాను. ఇది ఇంట్లో మాట్లాడే అరబిక్ గల్ఫ్ కంట్రీస్కి ఎవరైనా కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మనం ఇప్పటివరకు నేర్చుకున్న అరబిక్ పదాలు కానీ వాక్యాలు కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. మీరు గనక మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. కొంతలో కొంత వాళ్ళు అరబిక్ లాంగ్వేజ్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు నేర్చుకున్న పదాలు ఏంటో మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇంతి జమీలా అని ఫీమేల్ అంటారు. నువ్వు అందంగా ఉన్నావు అనడాన్ని ఇంతి జమీలా అని ఆడవాళ్ళని అంటారు. ఇంత జమీల్ అని మగవాళ్ళని అంటారు. నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పడానికి ఇంత జమీలా అని ఆడవాళ్ళని అంటారు. ఇంత జమీల్ అని మగవాళ్ళని అంటారు. లేష్ తద్హక్, లేష్ తద్హక్ అంటే నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అర్థం. అది మగవాళ్ళని అడుగుతారు. లేష్ తద్హకీన్, లేష్ తద్హకీన్ అని ఆడవాళ్ళని అడుగుతారు. ఎందుకు నవ్వుతున్నావు అని అనడాన్ని ఆడవాళ్ళకైతే లేష్ తద్హకీన్ అని అంటారు. తద్హెక్, తద్హెక్ అంటే నువ్వు నవ్వు అని అర్థం. లా తద్హెక్, లా తద్హెక్ అంటే నువ్వు నవ్వకు అని అర్థం. లా తద్హెక్ బిసౌత్ ఆలే అంటే గట్టిగా నవ్వకు లేదా బిగ్గరగా నవ్వకు అని అర్థం. లా తద్హెక్ బిసౌత్ ఆలే అని అంటారు. వీడియో చివరికైతే వచ్చేసామండి. వీడియో పూర్తిగా మీకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Have a good day.